Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, మరి NMMS టార్గెట్తో నేను మరొక సిరీస్తో మీ ముందుకు రావడం జరిగింది. See, the name of the series is what? Science social పై గురి NMMS ని దరి. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి ఒక కొత్త సిరీస్తో మీ ముందుకు రావడం జరిగింది. చూడండి, ఈ సిరీస్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, name of the series is what? Science social పై గురి NMMS ని దరి. మరి NMMSలో మనకు టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి MAT, mental ability test. Mental ability test. దీనికి సంబంధించి మనము చాలా వీడియోలు డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ యొక్క లింకు ప్లేలిస్టు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వాటిని చక్కగా ఉపయోగించుకోండి. దానికి ఇంకొన్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అలాగనే most important SAT, scholastic aptitude test. Scholastic aptitude test. మరి మ్యాథ్ మనకు NMMSలో 90 మార్క్స్ ఉంటే అలాగనే శాట్ కూడా 90 మార్క్స్గా ఉంటుంది. ఈ శాట్లో మనకు 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. One is mathematics and one is science and one is social. ఇందులో science and social are most most important. ఎందుకంటే సైన్స్ ఆల్మోస్ట్ 35 మార్క్స్, 35 మార్క్స్ దీని యొక్క వెయిటేజ్ ఉంటుంది. అలాగే సోషల్ కూడా 35 మార్క్స్ ఉంటాయి. Total how much? Total 70 marks. ఎన్ని marks? 70 marks. And maths is only 20 marks. ఎవరైనా మ్యాథమెటిక్స్ డిఫికల్ట్ అని ఫీల్ అయిన వాళ్ళు, సైన్స్ అండ్ సోషల్ పైన కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈజీగా స్కాలర్షిప్కు మీరు ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. దట్టు చూడండి, మనకు 90 మార్క్స్లో 40% మస్ట్ రావాలి. ప్రతి ప్రతి దాంట్లోనూ అంటే మ్యాట్ అండ్ శాట్, మ్యాట్లోనూ క్వాలిఫై కావాలి, శాట్లోనూ క్వాలిఫై కావాలి. 40% అంటే ఎంత? 36 marks. 36 marks SAT and 36 marks MAT must రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాతనే మనకు మెరిట్ను క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అంటే కొన్ని కేటగిరీస్కి ఇంకొన్ని తక్కువ మార్కులు కూడా ఉండడం జరుగుతుంది. ఓకేనా? రైట్. మరి ఈ శాట్కి సంబంధించి సిలబస్ ఎలా ఉంటుంది, ఏ టాపిక్స్ చదవాలి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చూడండి, ఈ విధంగా శాట్లో 90 minutes and 90 marks. See, subjects ఏమేమి ఉంటాయి? Physics, chemistry and biology. This is what? This is science. And fourth one is mathematics and history, geography, political science and economics. This is social. చూడండి, సైన్స్లో ఫిజిక్స్కు 12 మార్క్స్ ఉంటాయి, 12 మార్క్స్. అండ్ కెమిస్ట్రీకి 11 మార్క్స్, బయాలజికల్ సైన్స్కు 12 మార్క్స్, అఫ్ కోర్స్ మ్యాథమెటిక్స్కు 20, and C history, geography and political science each 10 10 marks, 10 10 marks. For economics only 5 marks. ఈ విధంగా ఇవి 35, science 35 marks, maths 20 marks and social 35 marks, total 90 marks, 90 marks. మీరు ఈ విధంగా కేటగిరికల్ వైడ్గా జాగ్రత్తగా ప్రిపేర్ కండి. ఇందులో మీకు ఏవైతే బెస్ట్ బాగా వస్తాయో వాటిని ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా, అంటే దానికి సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా క్లీన్గా కంప్లీట్గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. సైన్స్ చూసామనుకోండి 35 మార్క్స్, ఇందులో నీకు బయాలజికల్ సైన్స్ బాగా వస్తుంది అనుకోండి, ఇందులో దీనికి సంబంధించి సిలబస్ కూడా తక్కువగా ఉంటుంది, కంప్లీట్గా దీన్ని మీరు ఫినిష్ చేయండి. అలాగనే కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఈ ఆర్డర్లో నేర్చుకోండి. అలాగే మనకు సోషల్కి సంబంధించి history, geography, political science and economics. Economics 5 marks అయినా కూడా సిలబస్ కూడా తక్కువగానే ఉంటుంది, జస్ట్ 2 to 3 chapters మాత్రమే ఉంటాయి. వాటిని జాగ్రత్తగా నేర్చుకుంటే 5 మార్క్స్ రావడం జరుగుతుంది. ఆ విధంగా ఆర్డర్ వైడ్ నీకు ఏదైతే ఈజీ అనిపిస్తుందో ఆ టాపిక్స్ను మీరు కంప్లీట్గా అవుట్ అండ్ అవుట్ చదవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ మనకు ఏ క్లాసు చదవాలి చూడండి. సైన్స్ అండ్ మ్యాథ్స్ వచ్చి science and maths, science and maths and social, science and social. Maths మాత్రం చూద్దాం. Science and social 7th class complete syllabus, 7th class complete syllabus. And 8th క్లాస్లో అంటే మనకు 8th క్లాస్లో అన్నటికి పిఎస్ ఉంటుంది, జిఎస్ ఉంటుంది, అఫ్కోర్స్ బిఎస్ ఉంటుంది అండ్ సోషల్. ఇవన్నీ కూడా అప్ టు డిసెంబర్ సిలబస్ వరకు చదవండి. అప్ టు డిసెంబర్ వరకు మీకు ఏదైతే సిలబస్ జరుగుతుందో అంతవరకు దీన్ని నేర్చుకునే ప్రయత్నము చేయండి. ఎందుకంటే మనకి ఎగ్జాము నవంబర్ ఆర్ డిసెంబర్లో NMMS పరీక్ష జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మోస్ట్లీ మనకు అంతవరకు మాత్రమే మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రీవియస్ పేపర్స్ మనం గమనిస్తే అదే మనకు అర్థమవుతుంది. బట్ 7th class మాత్రము, 7th class complete science అంటే జిఎస్ అనేది వింటాం, జనరల్ సైన్స్ అండ్ సోషల్ కంప్లీట్గా దీన్ని చదవాల్సి ఉంటుంది. ఓకేనా? మ్యాథమెటిక్స్ సంబంధించి ఏ రకమైన డివిజన్ ఏం లేదు. Complete 7th and up to December syllabus వరకు 8th class చదివితే సరిపోతుంది. అందులో ఈ విధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇట్లాంటిది ఏమి ఉండదు అనమాట. ఆల్ టాపిక్స్ మనము చదవాల్సి ఉంటుంది. దీనికి ఏం సపరేట్ వెయిటేజ్ అనేది మనకేమి ఉండదు. తర్వాత ఇప్పుడు 7th class యొక్క సైన్స్లో ఏది ఫిజిక్స్, ఏది కెమిస్ట్రీ, ఏది ఫిజిక్స్, ఏది కెమిస్ట్రీ, ఏది బయాలజీ సైన్స్కి సంబంధించి చూద్దాం. చూడండి, ఇందులో ఉన్నటువంటి కంటెంట్ ఇదేమిది? 7th class science, 7th class science. సైన్స్లో చాప్టర్ 1 చూడండి, న్యూట్రిషన్ ఇన్ ప్లాంట్స్. ఇది వచ్చేసి బయాలజీ, బిఎస్ అంటే బయాలజీ, బిఎస్ is biology అని గుర్తుపెట్టుకోండి, బిఎస్ బయాలజీ. తర్వాత పి అంటే ఫిజిక్స్, సి అంటే కెమిస్ట్రీ. తర్వాత second chapter nutrition in animals, ఇది కూడా బిఎస్ఏ. తర్వాత హీట్ వచ్చేసి physics, it is physics. And chapter 4 acids, bases and salts, this is chemistry. And chapter 5 physical and chemical changes, this is also chemistry. Chapter 6 respiration in organs, this is biological science. And chapter 7 transportation in animals and plants, this is also biological science. ఈ విధంగా మీరు కూడా మీ టెక్స్ట్ బుక్లో ఈ విధంగా నోట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు టెక్స్ట్ బుక్స్ చదవాలి.
మీరు జస్ట్ ఏదో ఒక గైడ్ తీసుకొని బిట్స్ వైడ్ నేర్చుకుంటానంటే కుదరదు. ఆ విధంగా మనము NMMSను మనము సాధించలేం. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ని మీరు చదివినట్టయితే, చక్కగా చదివినట్టయితేనే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇది సెమిస్టర్ 1. మరి సెమిస్టర్ 2కి సంబంధించినటువంటి విషయాలు చూద్దాం. రైట్, చూడండి, reproduction in plants biological science, motion in time physics, electric current and its effects, it is also physics, light is physics. చూడండి, forest and life line, forests are our life line, this is biological science. And water, waste water story, ఇది కొంత కెమిస్ట్రీ టాపిక్ కిందకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకోండి. ఆ విధంగా మీరు డివిజన్ చేసుకొని ఆ చాప్టర్స్ను చక్కగా చదవండి. Physics, chemistry and biological science ఈ విధంగా మీరు నేర్చుకోగలిగితే ఈజీగా ఇందులో మీరు 35 మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఇది 7th క్లాస్కి సంబంధించి. 8th class సంబంధించి డివిజన్ అవసరం లేదు, ఎందుకంటే మీకు ఫిజికల్ సైన్స్ అని, తర్వాత బయాలజికల్ సైన్స్ అని సపరేట్గా ఉంటుంది. ఆ విధంగా ఫిజికల్ సైన్స్లో మనకు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ టాపిక్స్ ఉంటాయి, అలాగే బయాలజికల్ సైన్స్లో బయాలజికల్ సైన్స్ టాపిక్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు మనము సోషల్ కంటెంట్ చూద్దాం. రైట్, చూడండి, సెమిస్టర్ 1 సంబంధించి సోషల్ స్టడీస్లో చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి the universe and its and the earth, ఇది వచ్చేసి జియోగ్రఫీ. జి అంటే geography, G stands geography, and C P stands political science, and H stands history, and C stands economic, E stands economics. ఓకేనా? రైట్. తర్వాత ఫారెస్ట్ కూడా మనకు జాగ్రఫీ కిందకి తీసుకుంటాం. తర్వాత learning through maps is also geography. Delhi Sultanate, this is history, and Kakatiya kingdom is history, and Vijayanagara empire is also history. ఓకేనా? రైట్. తర్వాత సెమిస్టర్ 2లో చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇక్కడ Mughal empire history, Bhakti and Sufi is also history, Indian constitution and introduction, this is political science, and state government is political science, Road safety, road safety is also Political science, markets and around us, this is economics. And women change the world, this is also economics. So ఈ విధంగా 7th class సంబంధించి డివిజన్ చేసుకోవచ్చు. నీట్గా రాసుకోండి, మీరు మార్కింగ్ చేసుకోండి. వీలైతే ఈ విధంగా మీరు పొలిటికల్ సైన్స్ టాపిక్ అని హెడ్డింగ్ పెట్టుకొని దాని కింద చాప్టర్ నేమ్ రాసుకోవచ్చు, ఎకనామిక్స్ చాప్టర్స్ రాసుకోవచ్చు, హిస్టరీ టాపిక్స్ రాసుకోవచ్చు, అలాగే జాగ్రఫీ చాప్టర్స్ నేమ్స్ కూడా నోట్స్లో నీట్గా మీరు ఎంటర్ కూడా చేసుకోవచ్చు. అలాగే 8th క్లాస్కి సంబంధించి ఇది కూడా అప్ టు మనం ఏం చేస్తాము, డిసెంబర్ సిలబస్ వరకు చదువుతాము. ఆఫ్ కోర్స్ మీ బుక్స్ కూడా మీకు ఆల్రెడీ డివిజన్ చేయబడే ఉంటాయి అన్నమాట. జాగ్రఫీ, హిస్టరీ అండ్ పొలిటికల్ సైన్స్గా డివిజన్ చేయబడి ఉంటాయి. ఈజీగా మీరు దీన్ని నోట్ చేసుకోవచ్చు, జాగ్రత్తగా చదువుకోవచ్చు. మరి మనం ఈ సిరీస్లో ఎలా నేర్చుకుంటాం, ఇది ఇంట్రొడక్షన్ పార్ట్, ఏం చదువుకోవాలనేది నేను ఒక్కొక్క వీడియోలో ఆల్మోస్ట్ 1 చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 7th class, మొదట 7th class complete చేద్దాం, తర్వాత 8th class science and సోషల్కి వెళ్దాం అనమాట. సో ఒక చాప్టర్ తీసుకొని అందులో మనం ఏ అంశాలు చదవాలి, ఏ పర్స్పెక్టివ్లో చదవాలి, ఏ ఏ ఏరియాస్లో మనకు క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుందని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ కంప్లీట్ చాప్టర్ అంతటిని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆ కాన్సెప్ట్స్ మీరు ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అని చెప్పినటువంటి బాక్స్ ఐటమ్స్ కానీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మీరు అండర్లైన్ చేసుకోండి. వీలైతే ఒక నోట్స్లో ఎంటర్ చేసుకోండి. కంప్లీట్ ఆ సినాప్సిస్ అంతటిని కూడా ఎంటర్ చేసుకుని ఎగ్జాంపుల్స్ రాసుకుంటూ మీరు కొంత వర్కౌట్ చేస్తూ, నేను ఏదైతే అసెస్మెంట్గా అసైన్మెంట్గా మీకు ఇస్తానో ఆ అసైన్మెంట్స్ చేస్తూ మీరు నాతో పాటుగా చదివారనుకోండి, ఖచ్చితంగా మీరు NMMSలో ఖచ్చితంగా క్వాలిఫై కావడము, మంచి మెరిట్ సాధించడము, తర్వాత స్కాలర్షిప్కు ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు మీ ఫ్రెండ్స్కు చాలామందికి తెలియజేయండి. అలాగే మీరు కొంత టైం ఖచ్చితంగా కేటాయించాలి. మీ 8th class syllabus చదువుతూ, హోంవర్క్స్ చేస్తూ, తర్వాత ప్రాజెక్ట్ వర్క్స్ రాస్తూ కూడా అట్లీస్ట్ 1 hour to 2 hours time మీరు కేటాయించగలిగితే, జస్ట్ 4 మంత్స్ మీరు కష్టపడ్డారనుకోండి, మీరు ఈ స్కాలర్షిప్కు ఖచ్చితంగా ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. మోర్ ఓవర్ మీరు మోస్ట్ చాలా నాలెడ్జ్ గెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ కానీ స్కాలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ వల్ల మీకు చాలా జనరల్ నాలెడ్జ్, తర్వాత రీజనింగ్ ఎబిలిటీ పెరగడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. స్కాలర్షిప్ డబ్బు 12,000 పర్ ఇయర్ కన్నా కూడా ఈ నాలెడ్జ్ అనేది మీకు ఫ్యూచర్కు బాగా యూజ్ కావడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని మీరు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. What is the name of the series? Science social పై గురి, NMMS మీ దరి. మీ ఫ్రెండ్స్కు చెప్పండి. మరి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడము మర్చిపోవద్దు. మరి ఫస్ట్ వీడియోలో సైన్స్కి సంబంధించి ఫస్ట్ లెసన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి ఆ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.